హాయ్ అండి, నేను మీ రాధికా జయచంద్ర. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే మీరందరూ నన్ను క్షమించాలి, వీడియోస్ చేయడం చాలా చాలా లేట్ అవుతుంది. నన్నైతే ఎవరైతే నమ్మి సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరూ ప్లీజ్ కొంచెం క్షమించండి. ఎందుకంటే ఇల్లు కడుతున్నామని చెప్పాను కదా, దానివల్ల తిరగడాలు కొంచెం ఎక్కువ అయిపోయాయి, మంచి మంచి వీడియోస్ చేయలేకపోతున్నాను. బట్ మీకైతే నేను ష్యూర్గా చెప్తున్నాను, ముందు ముందు మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. అందుకోసం కొంచెం అయితే వెయిట్ చేయాలి. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే వామ్ వాటర్. మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు, వామ్ వాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లో ఈజీగా. అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా చాలా ఈజీగా చేసేసేయచ్చు అనమాట. ప్లీజ్ బ్యాక్గ్రౌండ్లో వస్తున్న నాయిస్ని అయితే ఇగ్నోర్ చేయండి. బయట కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అందువల్లే నాయిస్ వస్తుంది. మనమైతే వీడియో చేసుకున్నాం, ఆపమని చెప్పలేం కదా, సో ప్లీజ్ అర్థం చేసుకోండి. ఏంటంటే వామ్ వాటర్ 2 ఇంగ్రీడియంట్స్ కావాలా. ఆ 2 ఇంగ్రీడియంట్స్తో వామ్ వాటర్ని రెడీ చేసుకుని, ఇదేం ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ 5 మినిట్స్, 5 మినిట్స్లో చేసుకుని స్టోర్ చేసుకుంటే ఒక 2 to 3 months వరకు మనం దీన్ని వాడుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా యూస్ఫుల్, ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిందే అనమాట ఈ వామ్ వాటర్. మెయిన్గా పిల్లలు ఉన్న ఇంట్లో అయితే మస్ట్ అండ్ should ఉండాలి. ఇది చిన్నపిల్లలు అంటున్నారు, ఏమైనా ఇబ్బంది అవుతుందా అని అయితే అస్సలు భయపడకండి. మేము చిన్నప్పటి నుంచి తాగాం, మా ఇద్దరు పిల్లలు చిన్నప్పటి నుంచి తాగారు, మా అక్క పిల్లలు, మా చెల్లెల పిల్లలు అందరూ వాళ్ళ చిన్నప్పటి నుంచి తాగుతూనే ఉన్నారు, ఎవ్వరికి ఏం కాలేదు. మీరైతే అస్సలు భయపడకండి, నేను గ్యారంటీ, ఓకేనా? ఈ వామ్ వాటరు ఓన్లీ కడుపు నొప్పికే కాదండి, చిన్నపిల్లల్లో కానీ మనలో కానీ ఎప్పుడైనా జలుబు, దగ్గు ఇలాంటి కఫం వంటివి వచ్చినప్పుడు ఇది తాగడం వల్ల కొంచెం వరకు అయితే రిలీఫ్ ఉంటుంది. సో ఇదే కాదు, మన లేడీస్కి మెయిన్గా పీరియడ్స్ వచ్చినప్పుడు కడుపు నొప్పి వస్తుంది కదా, అలాంటి టైంలో కూడా ఈ వాటర్ తాగడం వల్ల కొంచెం వరకు అయితే రిలీఫ్గా అనిపిస్తుంది. మనకైతే పీరియడ్స్ ఎవరికైతే రెగ్యులర్గా ఉండవో అలాంటి వారు దీన్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల వాళ్ళకి నెలసరి కరెక్ట్గా వచ్చి మంచిగా వాళ్ళకి నెలసరి కరెక్ట్గా వచ్చేందుకు ఇది చాలా వరకు హెల్ప్ చేస్తుంది అనమాట.
సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ వామ్ వాటర్ని మనం ఈరోజైతే మన ఇంట్లో ఎంతో ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈరోజైతే చూసేద్దాం. ముందుగా అయితే దీనికి ఏమేమి కావాలో చూద్దాం అండ్ దాని తర్వాత ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక్క చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకైతే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం అయితే అది కష్టం కాదు కదా, జస్ట్ అలా ఒక క్లిక్ ఇస్తే అయిపోద్ది. దానివల్ల ఏం కోట్లు అయితే వచ్చేవి కానీ జస్ట్ కొంచెం ఎంకరేజ్మెంట్ అనమాట. అరే నా వీడియో కూడా నచ్చింది ఒకరికి, ఇది ఎవరికో యూస్ఫుల్ అవుతుంది, అలాంటి ఎంకరేజ్మెంట్ వస్తుంది. సో ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మా బాబు మధ్యలో లేచేశాడు, బట్ నేను కంటిన్యూ చేస్తాను. ఇది చాలా సింపులే కాబట్టి. సో మెయిన్గా దీనికి కావాల్సింది ఏంటంటే ఇది వామ్ పువ్వు అంటారు. సో ఈ వామ్ పువ్వును మీరు ఎప్పుడైనా చూసారా? సో ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే పచ్చారంగట్ అంటారు కదా, పచ్చారంగళ్ళు, అక్కడ దొరుకుతుంది అనమాట. సో ఇది మామూలుగా మనం ఇంట్లో వాడుకునే వామ్ ఉంటుంది కదా, సేమ్ అదే ఆ ప్లాంట్ నుంచే వచ్చి ఉంటుందేమో ఇది, నాకు తెలీదు. దీన్ని వామ్ పువ్వు అంటారు. సో ఇంత క్వాంటిటీ వామ్ పువ్వుకి 1 లీటర్ వాటర్ అయితే సరిపోతుందండి. సో దీనికి కావాల్సిందల్లా ఈ వామ్ పువ్వు, 1 లీటర్ వాటర్ అనమాట. సో నాన్న తినకూడదు అలాగా. సో వీటన్నిటితో మనకు వామ్ వాటర్ రెడీ అయిపోతుంది. ప్రాసెస్ ఎలానో నేను మీకు ఇప్పుడైతే చూపిస్తాను, ఓకేనా? ఏంటంటే ముందుగా స్టవ్ వెలిగించేసి ఇలా ఒకటి పాత్ర పెట్టుకోవాలండి, వెడల్పాటి పాత్ర. సో నేను చెప్పాను కదా ఒక ప్యాకెట్కి 1 లీటర్ వాటర్ కావాల్సి వస్తుందని. ఇప్పుడైతే నేను 2 ప్యాకెట్స్ తీసుకున్నాను కాబట్టి 2 లీటర్స్ వాటర్ వేస్తాను అనమాట. సో 2 ప్యాకెట్స్కి 2 లీటర్స్ వాటర్ అయితే నేను వేసాను. ఇప్పుడు ఇవి బాగా బాయిల్ అవ్వాలన్నమాట. సో బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఇది నా ఓన్ రెసిపీ కాదండి, ఇది మా అమ్మ నుంచి నేను నేర్చుకున్నది. మా అమ్మ వాళ్ళమ్మ దగ్గర నుంచి, మా అమ్మమ్మ వాళ్ళమ్మమ్మ దగ్గర నుంచి అలా నేర్చుకున్నది. సో ఇది అమ్మమ్మల నాటి రెసిపీ. సో దీని గురించి అయితే ఎవరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు, ఇది ఎలా ఉంటుందో ఏంటో అనేసి. సో ముందుగా అయితే వాటర్ బాయిల్ అవుతున్నాయి, we have to wait. అది పూర్తిగా వాటర్ బాయిల్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. తాగడానికి కొంచెం ఘాటుగా ఉంటుందండి, బట్ మా ఇద్దరు పిల్లలైతే మారం చేయకుండా అసలు బాగా తాగుతారు. ఇన్ఫ్యాక్ట్ ఈరోజు యాక్చువల్లీ నేను లాస్ట్ టైం చేసుకుంది అయిపోయింది. మా పాప చేయమంటే నాకు గుర్తొచ్చి ఇప్పుడు చేస్తూ why can't we shoot this అని అనుకొని నేను షూట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది చాలామందికి యూజ్ అవుతుంది కదా చిన్నపిల్లలు ఉండే దగ్గర అనేసి నేను చేస్తూ ఉన్నాను వీడియో. సో మా బాబు అయితే ఇది జ్యూస్ జ్యూస్ అని చెప్పి తాగుతాడనమాట. యాక్చువల్లీ మా వారు ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇంటికి తిరిగా వచ్చేటప్పుడు జ్యూస్ తీసుకురమ్మని చెప్తాడు. ఇప్పుడు వింటర్ కాబట్టి జ్యూస్ not allowed. దాని బదులు నేను ఇది జ్యూస్ అని చెప్పి తాపిస్తూ ఉన్నాను. ఆయన దాన్ని అలవాటు చేసుకొని ప్రతిసారి అక్కడ ఉంటుంది. సో మమ్మీ జ్యూస్ జ్యూస్ అని అడిగి మరీ తాగుతూ ఉంటారు. అలా డబ్బా ఖాళీ చేసేసారు ఇద్దరు. అందుకనే మళ్ళీ తొందరగా చేసుకోవాల్సి వస్తుంది దీన్ని అయితే. ఈరోజు నేను చేసుకునేది ఇలా ఒక గాజు గ్లాస్లో ఫిల్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. మా బాబు దీన్ని జ్యూస్ అప్పుడే జ్యూస్ జ్యూస్ అంటున్నాడు. ఏంటన్నా దా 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 బాబు, ఏంటిది? ఏం కావాలా? ఇది పాలాడు అంటారు కదా, దాన్ని చూపిస్తున్నాడు. దీన్ని తాపించడానికి అడుగుతున్నాడు. ఏం కావాలా? ఏం కావాలా? జ్యూసా? చూడండి మా బాబు ఎలా తాగుతాడో నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. మా బాబుకి చిన్నప్పుడు అయితే దీంట్లో పోసి తాపిస్తా ఉన్నాను, ఇప్పటికి కూడా దీనిలోనే తాగాలంటారు ఇద్దరు. అయిపోయింది, లాస్ట్లో కొంచెం ఉంది. ఇవ్వు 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 ఇవ్వు, దాంట్లో వేద్దాం. జ్యూస్ కావాలా బాబు? ఇదా ఇదా, నీకు కనిపించదేమో. బాబు జ్యూస్ బాగుందా? బాగుందా? కింద పోయింది, కింద పోయింది. ఫినిష్ చేసేసాడు. సో ఇది హెల్దీనే అండి, ఏమీ కాదు. మా బాబు చూడండి ఇంకా చేయి చూపిస్తున్నాడు ఇంకా కావాలనేసి. నో, ఇంకా చాలే, అయిపోయింది. చూడు మా అమ్మ ప్రిపేర్ చేస్తుంది, ఇంకా ఇంకా నీకోసమే ప్రిపేర్ చేస్తున్నా. ఓకే అమ్మ అమ్మ తాగు తాగు, ఏ తాగు. బాయ్. అట్లా తాగుతారా? అలా తాగుతారా? చూడు కొరికేస్తా నేను. ఇక్కడ చూడు, యాక్టింగ్ బేబీ.
Bye bye, finished. ఇంకా లేదు బబ్బు, చూడు బాటిల్ ఖాళీ చేసేసావు. లేదు, అయిపోయిందన్నా. ఇప్పుడు చేస్తుంది మమ్మీ, అక్కడ చూడు అదే చేస్తుంది. ఇంకా లేదు, ఇప్పుడు చేసి అయిపోయింది. ఇక్కడ లేదు చూడు, లేదు. ఇప్పుడు చేద్దాం, చేసేసి దాంట్లో వేసుకుందాం. ఓకేనా? ఓకేనా? చూడండి ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఈ టైంలో మనం తీసుకున్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసేసి ఆ ప్యాకెట్ ఏదైతే ఉందో చెప్పాను కదా, దాన్ని జస్ట్ ఇలా వేసేయాలన్నమాట. నేను ఇప్పుడు 2 లీటర్స్ వాటర్ వేసుకున్నాను. అండ్ సో 2 ప్యాకెట్స్ కాబట్టి సో 2 ప్యాకెట్స్ ఇక్కడ వేసేసి ఇంకేం లేదండి, స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసేసి ఏంటంటే దానిపైన ఒక పల్చటి క్లాత్ తీసుకొనేసి దాన్ని ఇలా కవర్ చేయడం వల్ల ఆవిరి బయటకు పోకుండా మొత్తం ఆ వామ్ వాటర్, ఆ వాముది ఉంటుంది కదా ఫ్లేవర్, అది ఈ వాటర్కి వచ్చేస్తుంది. సో మొత్తానికైతే నేను ఇలా ఒక క్లాత్ పెట్టేసి దానిపైన ఇలా ఒక లిడ్ పెట్టేసాను అనమాట, క్లోజ్ చేసేసాను. దీని అయితే మనకు వామ్ వాటర్ రెడీ అవుతుందండి. దీన్ని ఇప్పుడే మనం వాడుకోలేము. దీన్ని ఒక 6-7 అవర్స్ దాన్ని అలానే వదిలేస్తే దాని ఫ్లేవర్ అంతా వాటర్కి వచ్చేస్తుంది. అప్పుడు కరెక్ట్గా మనకు రెడీ అయిపోతుంది అనమాట. అలా రెడీ అయిపోయిన దాన్ని నేను చూపించాను కదా, ఒక గాజు సీసాలో మనం స్టోర్ చేసి పెట్టుకోవాలండి. సో మీరు తయారు చేసుకున్న ఆ వామ్ వాటర్ని అయితే ఇలాంటి గాజు సీసాలోకి తీసుకొని అయితే స్టోర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకోండి వాటర్ని దీంట్లోకి వేసేటప్పుడు ఫిల్టర్ చేసి దీంట్లో స్టోర్ చేసుకోండి. ఇది మీకు 2 to 3 months వరకు అయితే నిల్వ ఉంటుంది. సో వాటర్ మీరు ఎక్కువ వేసేసారనుకోండి, దాని ఘాటు తగ్గిపోయి పవర్ కూడా తగ్గుతుంది. సో వాటర్ ఇంత క్వాంటిటీకి ఒక 1 లీటర్ వాటర్ అయితే తీసుకోండి. మీరు ఎక్కువ వాటర్ వేస్తే దాని ఘాటు తక్కువ అవుతుంది అండ్ పవర్ తగ్గిపోతుంది, అంత ఎఫెక్టివ్గా పనిచేయదు అదనమాట. సో
ఇక ఇప్పుడైతే నా vaamuwater రెడీ అయిపోయిందండి. సో దాన్ని నేను గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. నేను మీకు అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మొదట అయితే పైన ఉన్న లిడ్ తీసేయండి, ఇంకా క్లాత్ కూడా తీసేయండి. ఇక్కడ చూడండి, మన వామ్ వాటర్ ఎంతో చక్కగా రెడీ అయిపోయింది. మీకు తెలియదు కదా, ఘాట్ అయితే చాలా వరకు రూమ్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. మా పిల్లల వరకు కూడా చేరుకుంది అది. మా పాప అయితే ఇందాకే వచ్చింది, చూసి ఒక సిప్ కావాలని అడిగింది, ఇస్తే తాగింది, పారిపోయింది. ఎందుకంటే ఇప్పుడే చేసాం కదా, ఘాట్ ఎక్కువ ఉంటుంది, అందుకనేసి కొంచెం తాగి ఇంకా చాలు మమ్మీ ఈ రోజుకైతే అని చెప్పేసి వెళ్ళిపోయింది. నాకు ఇక్కడైతే నా 2 బాటిల్స్ ఫుల్ అయిపోయాయండి, ఇంకా కొంచెం మిగిలింది. దాన్ని ఇంకొక చిన్న బాటిల్లోకి అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఫిల్టర్ చేసాం కదండి, అసలు ఏం ఫిల్టర్లో ఏం రాలేదు డస్ట్ పార్టికల్స్, బట్ స్టిల్ మనం చేసుకుంటే మంచిది కదా, చిన్నపిల్లలు కూడా తాగుతారనేసి నేను అలా ఫిల్టర్ చేసుకుని అయితే వాడుతున్నాను. సో మొత్తానికైతే ఇలా ఈరోజు నా వామ్ వాటర్ పూర్తిగా బాగా రెడీ అయిపోయిందండి. బయట కొనుక్కున్న దానికంటే కూడా చాలా చాలా బాగుంటుంది అండ్ ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తూ ఉంది. అందుకనేసి ఈరోజు నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించేసి ఈ వీడియో అయితే నేను తీశాను. ఇది మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇక ఇప్పుడు ఏవైతే నేను లోపల ఎత్తి పెట్టేసుకుంటాను.
ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఇది ఖచ్చితంగా ఉండాలి. ఎప్పుడైనా అవసరం, ఏ టైంలో అయినా, నైట్ టైం అయినా ఏ టైంలో అయినా మనకు కడుపు నొప్పి అని పిల్లలు లేస్తే జస్ట్ ఇది వేస్తే మళ్ళీ చక్కగా పడుకుంటారనమాట. ఇదండి ఇవాల్టి వామ్ వాటర్ తయారు చేసే విధానం గురించి వీడియో. సో హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఆల్రెడీ ఈ వామ్ వాటర్ని తయారు చేసుకుని మీ ఇంట్లో పెట్టుకుంటూ ఉంటే మీరు ఇలానే తయారు చేస్తారా, లేకుంటే మీరు ఏమైనా సపరేట్గా ఇంకో ప్రాసెస్ ఫాలో అవుతున్నారా, నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకైతే నేను వచ్చేస్తాను. సో అంతవరకు keep smiling. Thank you. Take care. Bye bye.